తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి మే ఒకటి నుంచి గురుగ్రహ మార్పు అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది ఈ మే నెలలో, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు గురుగ్రహ మార్పు వల్ల కన్యా రాశి వారికి ఈ మే నెలలో ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ప్రతి పనిలో కూడా వీళ్ళు విజయం సాధిస్తారు. కానీ ఇప్పుడు గురుగ్రహం యొక్క మార్పు జరిగింది వీళ్ళకి. గురుగ్రహం యొక్క మార్పు వల్ల కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు ఉంటాయి. అంటే గతం కంటే ఇప్పుడు మంచి మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. గతంలో ఏమైందంటే అష్టమ స్థానంలో గురువు అంటే దేవగురువైన బృహస్పతి కృత్తికా నక్షత్ర రెండవ పాద ప్రవేశంతో వృషభ రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. ఆ వృషభ రాశిలో ప్రవేశం జరిగినప్పుడు మనకి వీళ్ళ కన్యారాశి వాళ్ళకి నవమ స్థానంలో భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం. ఈ భాగ్యస్థానంలో గురువు సంచారం అనేది సంవత్సర కాలం పాటు ఉంటుంది. గురువు గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్య లాభాధిపతుల కారకుడు. ఒక యోగాన్ని, ఒక రాజయోగాన్ని ఇచ్చే గ్రహం ఏమిటంటే గురువే. అంటే మనకు అందువల్లే గురుబలం ఉందా అని అడుగుతుంటారు సామాన్య పరిభాషలో కూడా.
అవునండి.
అంటే గురువు బాగుంటేనే జీవితం అనేది ముందుకెళ్తుంది. అంటే గురువు ధనం మూలం మెదం జగత్ అంటారు. అంటే గురువు యొక్క అనుకూలత ఉంటే అన్నీ కూడా విజయం సాధించే అవకాశం అనేది ఉంటుంది. అంటే గ్రహాల్లో కల్లా గొప్ప గ్రహం ఏంటంటే గురువే. ఆ గురువే స్థితిని, గతిని, ప్రధానంగా ఒక పదవిని ఇచ్చేది గురువే. వీళ్ళకి గురుబలం అనేది గతంలో చాలా ఇబ్బందులు పడిన వాతావరణంలో ఉన్న వ్యక్తులు కన్యారాశి వాడు ఇప్పుడు ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కన్యారాశి వాళ్ళకి ఏమిటి అని అంటే ఈ సంవత్సరం యొక్క గొప్పతనం ఏంటంటే ప్రత్యేకంగా చెప్పదలుచుకుంటే అతి పెద్ద గ్రహాలైన గురువు, శని రెండు బ్రహ్మాండంగా ఉంటాడు. అంటే అలా జరగటం అనేది ఏమిటంటే ముప్పై ఏళ్లకు ఇరవై ఐదు ఏళ్లకు ఒకసారి జరుగుతుంటుంది. అంటే గురువు శని రెండు కూడా మంచి స్థానాల్లో ఉంటాం. ఇలా ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి లభించింది, జరుగుతుంది.
జరుగుతుంది ఇంకా.
కాబట్టి కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం వ్యాపార భాగస్వామ్యం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, గతంలో ఇల్లు కొనుగోలు చేయలేని వ్యక్తులు కూడా ఈ సంవత్సరం కొనుగోలు చేయటం, బ్యాంకు లోన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా ఆదాయం వస్తుంది. మంచి సంబంధాలు, వివాహానికి చేసుకునే వ్యక్తులకి, స్త్రీ పురుషులకి మంచి సంబంధాలు వచ్చే అవకాశం కూడా బాగా ఎక్కువ ఉంటుంది. అంటే మంచి సంబంధాలు అంటే ఏదో రకంగా సంబంధాలు, పిచ్చి సంబంధాలు కాకుండా మంచి సంబంధాలు వచ్చి వాళ్ళు కొన్ని మార్పులు జరుగుతూ ఉంటుంది. ఆ మార్పుల వల్ల కూడా కొద్దిగా విశేషమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే మంచి పనులు జరిగే అవకాశం ఉందంటారు.
మంచి పనులు ఎక్కువగా జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే మంచి పనులు అంటే మంచి సంబంధాలు కూడా వస్తాయి వీళ్ళకి.
పెళ్లి విషయం కానీ వ్యాపారం కానీ
ఆ పెళ్లి విషయంలో కూడా మంచి సంబంధాలు వస్తాయి కదా. మంచి సంబంధాలు రావటం కూడా విశేషమే కదా. భార్యాభర్తల యొక్క అనుకూలత ఉండటం ఒకటి, వాళ్ళంతా కూడా అన్యోన్య దాంపత్యం ఉండటం, మంచి సంతానం కలగటం. సంతానం సంపద్భ్రతం అన్నారు, సంతానం కూడా కలగాలి కదా.
అవునండి.
అందువల్ల సంతానపరంగా కూడా అనుకూలమైన ఫలితాలు రావాలంటే ఏమిటి అని అంటే మనకి ప్రయత్నాలనేవి సఫలీకృతం అవుతాయి. అంటే గురువు ధ గురువు ధనకారకుడు, భాగ్య లాభాధిపతులకి ప అలానే పంచమ భావానికి కారకుడు కూడా గురువు. అలానే సంతాన సంపత్ప్రదం అన్నారు, సంతానానికి కూడా కారకుడు. కాబట్టి గురువు వల్ల వీళ్ళకి అన్నీ మేలు జరుగుతాయి. అంటే ఆరోగ్య స్థితిగతులు కూడా అనుకూలంగా ఉంటాయి వీళ్ళకి. ధనపరంగా ఇబ్బందులు ఉండవు. మొండి బాకీలు వసూలు కావటం, కొన్ని వస్తువులు ప్రత్యేకంగా కొనుగోలు చేయటం, ప్రతి పనిలో కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి విషయంలో కూడా ఆలోచన సరళి మారిపోతుంటుంది. ఆ ఆలోచన సరళి మారిపోవటంతో పాటు గతంలో ఉండే ఏదైతే చెడు ఆలోచనలు కానీ, సందిగ్ధ స్థితి కానీ, కరెక్ట్ రోడ్ మ్యాప్ తెలియకపోవటం కానీ ఈ సంవత్సరం అనేది కూడా అలా ఉండకుండా విషయం అనేది బయటకు వచ్చేస్తుంది. విషయం అంటే ఏంటంటే నేను ఇది చేయాలి, పర్టికులర్గా ఈ నిర్ణయం తీసుకోవాలి, ఉద్యోగం చేయాలి, వ్యాపారం చేయాలి, నేను ఇలా ఉండాలి అనేది ఏదైతే వాళ్ళు వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని మార్చుకొని ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి ఈ రాశి వారికి మే నెలలో?
ఆరోగ్య సమస్యలు ఏమీ లేవు. ఆరోగ్య సమస్యలు, ఆరోగ్యం అంతా బాగుంటుంది, ఏం ప్రాబ్లం లేదు, ఇబ్బందులు లేదు.
ఏం లేవు.
గతంలో ఏదో కొద్ది కొద్దిగా ఉన్నాయి కానీ ఇప్పుడు ఇబ్బందికరమైన వాతావరణం. అంటే గతం కంటే కూడా వ్యక్తిత్వాన్ని మార్చుకుంటారు. ఆ వ్యక్తిత్వాన్ని మార్చుకొని ఏది తప్పు ఏది రైట్ అని గ్రహించే స్థితి అనేది మారిపోతుంటుంది. ఆ స్థితి వల్ల కొంత అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి పనిలో కూడా ఆలోచన చేయాల్సిన పనేమీ లేదు, ఆలోచన చేయాల్సిన పని లేదు. వాళ్ళకి కొంత మంచి ఆలోచనలు శ్రద్ధగా పెట్టి ముందుకు వెళ్ళే అవకాశం, దుస్తులు కొనుగోలు చేయటం, అలానే ఇంటికి సంబంధించిన ఆభరణాలు, గృహ ఉపకరణాలు, ఇల్లు మీద ఇంటిని కట్టించటం ఒకటి, వ్యవసాయ భూములు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అంటే ప్రయాణాల వల్ల లాభం కలుగుతుంది. నిష్ణాతులైన వ్యక్తులతో కలయిక వల్ల కూడా వీళ్ళ యొక్క నాలెడ్జ్ బాగా పెరుగుతుంటుంది. అంటే విద్యార్థులకు కూడా మంచి కాలం అని చెప్పుకోవచ్చు. అంటే మంచిగా ఉత్తీర్ణం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ సంవత్సరంలో. అంటే ఐఐటి కానీ, ఎంసెట్ కానీ రాసేవాళ్ళు, ఎంబీబీఎస్ రాసేవాళ్ళు కానీ, ఎంసె ఎంఎస్ రాసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు బాగా ఎక్కువ ఉన్నాయి.
విద్యార్థులకైతే ఉంది.
అంటే విద్యార్థులకి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ అనుకూలంగా ఉంటుంది. అంటే అందరికీ కూడా ఇక్కడ గురుబలం అనేది సంవత్సర కాలం పాటు ఉన్నప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాలి. అంటే ఎవరో ఒకళ్ళు తాడిస్తారు, ఆ తాడిని పట్టుకొని మనం పైకి వెళ్ళే స్థితికి రావాలి. అందువల్ల ఈ సంవత్సరం గ్రహస్థితి బాగున్నప్పుడు మనం చేయాల్సిన పని జీవితంలో చేయాలి. అప్పుడు భగవంతుడి యొక్క ఆశీర్వచనం అనేది లభిస్తుంది. అది కూడా ఇంపార్టెంటే కదా. ఇక్కడ గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మనం ముందుకు వెళ్ళటానికి ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తే మనకు మంచి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటాయి. దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళామనుకోండి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం అనేది ఎక్కువగా ఉంది.
అలానే ఆరోగ్యకరమైన వాతావరణంతో ముందుకు వెళతారు. అంటే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావటం, వాళ్ళ తోటి కొలీగ్స్ సలహాలు తీసుకోవటం, అధికారుల యొక్క మన్ననలు, విదేశీయానం కూడా కలదు. అంటే గతంలో వీళ్ళు విదేశంలోకి వెళ్ళలేక బాధపడుతుంటారు. అక్కడుండే విదేశం వాళ్ళకి ఆ దేశం యొక్క పౌరసత్వం కూడా లభించదు. ఈ సంవత్సరం లభించే అవకాశం. అనుకున్న పనులన్నీ కూడా విజయం సాధించడానికి ఒక్కొక్క మెట్టు స్టెప్ వేస్తున్నప్పుడు ఫలితం అనేది ఈ సంవత్సరం వస్తుంది కన్యారాశి వాళ్ళకి. అంటే గతంలో ఏదైతే వాళ్ళు ఎక్స్పీరియన్స్గా ఉన్నారో ఇప్పుడు వచ్చే ఛాన్స్ అనేది బాగా ఎక్కువ వస్తుంది. కాబట్టి వీళ్ళకంతా కూడా అనుకూలమైన ఫలితాలు జరిగితే కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
అంటే పరిహారాలు అంటే ఏంటండి?
తప్పకుండా వీళ్ళు పరిహారాలు చేసుకోవాలంటే ఏమిటంటే అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. అంటే రాహుకాలంలో దీపం పెట్టడం ఒకటి, దానితో పాటు గణపతి యొక్క ఆరాధన. అంటే గణపతి యొక్క ఆరాధన గకార తోటి గణపతి యొక్క ఆరాధన చేయాలంటే అంటే ఓం గం గణపతి నమః అంటే గకారంతో అష్టోత్తరంతో గణపతిని పూజ చేయటం, అలా గణపతి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారండి కన్యారాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.